ఇక బులెటిన్స్ లోకి చూస్తే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే వివేక్ తదితరులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రితో రాష్ట్ర రహదారులపై సుదీర్ఘంగా చర్చించారు. రాష్ట్రంలో జాతీయ రహదారులు, ఫ్లైఓవర్ల నిర్మాణం, రీజనల్ రింగ్ రోడ్డు సహా పలు అభివృద్ధి ప్రాజెక్టులపై గడ్కరీతో చర్చించామని తెలుస్తోంది. ఈ భేటీలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రోడ్ల అభివృద్ధితో దాంతోపాటు అంతర్జాతీయ సంస్థల నుంచి రావాల్సిన నిధుల గురించి చర్చించారు. నగర వ్యాప్తంగా ఘనంగా జరుపుకునే బోనాల పండుగ సందడి మొదలైంది. ఈ క్రమంలోనే బేగంపేటలోని టూరిజం హరిత ప్లాజాలో ఆషాఢమాస బోనాల ఏర్పాట్లపై మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహించారు. తెలంగాణలో ఆషాఢ బోనాల ఉత్సవాలకు ఈ ఏడాది ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర సర్కార్ నియమించింది. ఇందుకోసం ఉత్సవాల కోసం ప్రభుత్వం 20 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఈ విషయాన్ని మంత్రి కొండా సురేఖ వెల్లడించారు. దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ ఉత్సవాలను నిర్వహించాలని దేవాదాయ శాఖ అధికారులను మంత్రి ఆదేశించారు. గోల్కొండ కోటలో 9 వారాలు బోనాలు సమర్పించే భక్తులను అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు.
అందరికీ నమస్కారం. అంగరంగ వైభవోత్సవాలకు సంబంధించి అధికారులతో మాత్రం 15వ తారీఖు హెచ్చరించడం జరిగింది. ఈసారి అందరితోటి భాగస్వాములంటూ అందరి సభ్యులతో నిర్వహించడానికి వచ్చేసినటువంటి మంత్రులు, మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి గారికి, మరియు
సో ఎక్కడ ఎలాంటిది ఇప్పుడు సార్ అన్నట్టుగా మాన్యువల్స్ కూడా ఎక్కడైనా డ్యామేజ్ ఉండి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వార్ ఫుటింగ్ లో అటెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం
కొత్తగా జాయిన్ అయినటువంటి ఎండి గారు కూడా వచ్చారు. సో దీనికి సంబంధించి మంచినీటి సరఫరా ప్రతి టెంపుల్స్, తర్వాత మొత్తం GHMC
water sachets, water bottles కాకుండా కియాస్క్ కూడా పెట్టడం జరుగుతుంది. సో అక్కడ కూడా మనం అవన్నీ ఒక
పార్టీ ఫిరాయింపులపైన కేటీఆర్ ముసలి కన్నీరు కారుస్తున్నారని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. టీడీపీ ఎమ్మెల్యే తలసాని మంత్రిగా చేసినప్పుడు కేసీఆర్ ను ఎందుకు కేటీఆర్ నిలదీయలేదని ప్రశ్నించారు. 2019లో 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు ప్రజాస్వామ్యం ఎటుపోయిందని కేటీఆర్ చెప్పాలని ఆది శ్రీనివాస్ మండిపడ్డారు.
ఇలా విందు భోజనాల పేరిట నా దగ్గర కొత్త ప్లాన్ ఉంది అని చెప్పి ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర ఏమైనా చేస్తున్నావా? ఒకవేళ చేసేది ఉంటే అది నీ కళ అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. బీజేపీతో మమేకమై ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి శాసనసభ్యులను తీసుకొని మా శ్రీనివాస్ గారు చెప్పినట్టు శ్రీనివాస్ యాదవ్తో పాటు సబితా ఇంద్రారెడ్డి ఇతరత్రలను తీసుకుపోయినటువంటి చరిత్ర మీది. ఆ రోజు రాజ్యాంగం, అన్యాయం, అక్రమం అనేటువంటి మాటలు మీకు గుర్తులేవా? మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా మాకు స్వయంగా మీడియా ద్వారా చూసినాం, పేపర్లో చూసినాం. మీకు సంబంధించిన హోమ్ మినిస్టర్ మిమ్మల్ని కలవడానికి వస్తే గేట్ కాడ నుంచి బయటికి వెళ్ళి పంపించేసినటువంటి చరిత్ర కేసీఆర్ గారు మీది, కేటీఆర్ గారు మీది. ప్రగతి భవన్ కంచెలు కూడా తాకకుండా ఒక దుర్మార్గమైన పాలనను ప్రజలందరూ చూసారు. దాని ఫలితమే మన కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం, ఒక గొప్ప విజయాన్ని ప్రజలు ఇవ్వడం జరిగింది. మీ దొరతనాన్ని, మీ గడిల పాలనను బద్దలు కొట్టారు. మళ్ళీ ఆ గడిలను కట్టడానికి కొత్త ప్లాన్లు వేస్తూ ఉంటే నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీ శాసనసభ్యులు ఎవరు కూడా దానికి సిద్ధంగా లేరు. త్వరలో మీకు కనబడుతుంది.
సింగరేణి లేని తెలంగాణను ఊహించుకోలేమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు అన్నారు. సింగరేణి ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తుందన్నారు. తెలంగాణ వస్తే బొగ్గు గనులను మనకు ఉంటాయని, గనుల్లో మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని భావించామని గుర్తు చేశారు.
చేశాడు కేసీఆర్. దాని తర్వాత ఆ కాలం నుంచి కూడా కనీసం ఉన్న మైన్స్ అన్నా బాగా జాగ్రత్తగా ప్రభుత్వ రంగంలో నడిపాడా అంటే టోటల్గా 80% ఇవాళ లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రైవేటు పర్మనెంట్ ఉద్యోగస్తులు కాదు. ఈవెన్ కోల్ తీసేది కూడా ప్రైవేట్ వ్యక్తులతోనే తీపిస్తున్నాడు. అంటే అవుట్ సోర్సింగు లేకపోతే కాంట్రాక్ట్ కార్మికులతోనే. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చే జీతం దాదాపు 7-8 మందికి ఇవ్వచ్చు ఒక కార్మికుడికి ఇచ్చే జీతం. ఆ విధంగా దాన్ని అట్లా కూడా అన్యాయం చేయటం జరిగింది. ఆ అన్యాయం చేసినటువంటి దాని కొనసాగింపుగానే ఇవాళ సింగరేణి భవిష్యత్తుకే, సింగరేణి మనుగడకే అత్యంత ప్రమాదం వచ్చింది. సింగరేణి చరిత్ర ఏంటంటే దాదాపు 1871లో స్టార్ట్ అయింది. ఇది 1871లో బొగ్గు కనుగొనటం జరిగింది. 87లో బొగ్గు బావులు ప్రారంభమయ్యాయి. 21లో దక్కన్ కంపెనీ నుంచి సింగరేణి కాలరీస్ కంపెనీ, అంటే దక్కన్ కంపెనీ నుంచి మన నిజాం నవాబుకి హ్యాండ్ ఓవర్ అవటం జరిగింది 1921లో. అంటే 1871లో సింగరేణి అనే ప్రాంతంలో బొగ్గు.
ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యక్ష ప్రతినిధిగా బాధ్యతలు జితేందర్ రెడ్డి స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి వారధిగా ఉంటామన్నారు. విభజన చట్టంలో పెట్టిన అంశాలపై కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నారు. తెలంగాణను sports హబ్గా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. కృష్ణా నుంచి రావాల్సిన నీటి వాటా కూడా రాలేదని జితేందర్ రెడ్డి అన్నారు. సాగునీరు, త్రాగునీరు సాధించడం కోసం రాజీలేని పోరాటం చేస్తానని తెలిపారు. బీబీనగర్ ఎయిమ్స్ విషయంలో కూడా కేంద్రం చాలా అంశాలను పెండింగ్లో పెట్టిందని తెలిపారు. కేంద్రంలోని అన్ని మంత్రిత్వ శాఖలపై ఒత్తిడి తెస్తామని, ఎన్నో పెండింగ్ సమస్యలు ఉన్నాయన్నారు.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి ఢిల్లీ నుండి కాల్ వచ్చింది. జీవన్ రెడ్డికి సోనియా గాంధీ ఫోన్ చేశారు. వెంటనే ఢిల్లీ రావాల్సిందిగా జీవన్ రెడ్డికి ఏఐసిసి నుండి పిలుపు వచ్చింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ను పార్టీలో చేర్చుకోవడంతో జీవన్ రెడ్డి అల్కబున్నారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పదవికి రాజీనామా చేస్తానని ఆయన ప్రకటించిన విషయం తెలిసిందే. తన భవిష్యత్తు కాలమే నిర్ణయిస్తుందని ప్రకటించారు. ఇక మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆయనను బుజ్జగించారు. భట్టి ఢిల్లీకి వెళ్లిన కాసేపటికే అధిష్టానం నుంచి ఆయనకు పిలుపు వచ్చింది. పార్లమెంట్లో మోదీ ఎమర్జెన్సీ అని అనటం కరెక్ట్ కాదని సీనియర్ కాంగ్రెస్ నేత నిరంజన్ అన్నారు. మోదీ నోట్ల రద్దు తప్పు అని ఇప్పటి వరకు చెప్పలేదన్నారు. ఎవరో చేసిన చిన్న తప్పుకు ఇందిరాగాంధీ పబ్లిక్ మీటింగ్లో బహిరంగ క్షమాపణ చెప్పారని తెలిపారు. అది ఇందిరాగాంధీ గొప్పతనమన్నారు. లోక్సభకు రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకులు కావడం శుభపరిణామం అన్నారు. తన పదవిని సమర్థవంతంగా నిర్వహిస్తామన్నట్లు ఎలాంటి సందేహం లేదన్నారు. ఎవరో చేసిన చిన్న తప్పుకు ఇందిరాగాంధీ పబ్లిక్ మీటింగ్లో బహిరంగ క్షమాపణ చెప్పారని తెలిపారు. అది ఇందిరాగాంధీ గొప్పతనమన్నారు. లోక్సభకు రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకులు కావడం శుభపరిణామం అన్నారు. తన పదవిని సమర్థవంతంగా నిర్వహిస్తామంటూ మనడంతో ఎలాంటి సందేహం లేదన్నారు.
సుఖంగా లేరనే వార్తలు వస్తే ప్రజల్లో మాత్రం ఒక భావన ఉండే. ఈ పరిస్థితుల్లో ఈ సమయంలో రాహుల్ గాంధీ గారే లోక్సభలో ప్రతిపక్ష నాయకుడుగా ఉంటే ప్రజలకు సముచిత న్యాయం చేయగలుగుతారు, ప్రజల తరఫున పోరాటం చేయగలుగుతారు అనే మాట కూడా ఆయన మనవి చేయటం ప్రజలు భావించటం జరిగింది. చివరకు వారు ఒప్పుకోవటం, పార్లమెంటరీ పార్టీ నాయకుడైన సోనియా గాంధీ గారు ప్రోటెం స్పీకర్కు లేఖ రాయటం, ఇవాళ బిర్లా గారు స్పీకర్ అయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా మోడీ గారితో పాటు స్పీకర్ను వేదికపై తీసుకుపోయి కూర్చోబెట్టడం మనం అనేది చూడటం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. ఈ సందర్భంలో ఆయన మాట్లాడింది కూడా లోక్సభలో స్పీకర్ను ఆయనను ఉద్దేశించి ఆయనను మనవి చేసుకుంటూ సభలో అనేది అధికార పక్షమే కాదు ప్రతిపక్షం కూడా ప్రజల అభిప్రాయాన్ని తెలిపే అవకాశం కలగాలని మాట్లాడటం జరిగింది. అది ఆయనలోని విఘ్నతకు అది నిదర్శనం అనే మాట మనవి చేస్తా ఉన్నాను. ఇన్ని రోజులు బీజేపీ వారు, మోడీ గారు రాహుల్ గాంధీ గారిని నానా విధంగా ఆయనను చిన్నబుచ్చే ప్రయత్నం చేసిన మొదట్లో పప్పు అని ప్రచారం చేసిండ్రు. మొన్న ఎలక్షన్ సమయంలో కూడా మనం చూడటం జరిగింది. షహజాదే షహజాదే యువరాజు అని సంబోధించుకుంటూ మోడీ గారు మాట్లాడటం.
మేడ్చల్ జిల్లా అల్వాల్ పరిధిలోని పంచశీల కాలనీలో ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంను బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పరామర్శించారు. అలాగే ఎమ్మెల్యేలు వివేక్, పాడి కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ పాల్గొన్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే భార్య ఆత్మహత్య కలకలం సృష్టించింది. కరీంనగర్ జిల్లా చోపదండి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి బలవన్మరణానికి పాల్పడ్డారు. ఆల్వాల్లోని పంచశీల కాలనీలోని నివాసంలో ఆమె ఉరివేసుకున్నారు. రూపాదేవి వికారాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఉపాధ్యాయురాలిగా పనిచేశారు. మరిన్ని వార్తల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న break.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back to Siti Vision news. మాజీ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి స్పీకర్ కు ఫిర్యాదు చేశారు. స్పీకర్ కు ఫోన్ చేసినా స్పందించకపోవడంతో ఆయన ఈమెయిల్, స్పీడ్ పోస్ట్ ద్వారా వారిపై ఫిర్యాదు చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ నేపథ్యంలో పార్టీ మారిన ఆ ఎమ్మెల్యేపై అనర్హత వేటు వేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ శాసనసభ సెక్రటరీకి జగదీష్ రెడ్డి ఫిర్యాదు చేశారు.
మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిన శాసనసభ్యులు గౌరవనీయులు మాజీ స్పీకర్, మాజీ మంత్రివర్యులు బాన్సువాడ శాసనసభ్యులుగా గెలిచిన పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినరో, అదేవిధంగా మా జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినరో, ఇది పూర్తిగా చట్ట వ్యతిరేకమైన పని, అవినీతికరమైన పని. ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఉన్నది అని తెలిసి కూడా మరి వారు ఈ రకంగా పార్టీ మారడం అనేది సరైనది కాదు. మరి చట్టం ప్రకారం వీరిద్దరి సభ్యత్వాలు కూడా రద్దు కావాల్సి ఉన్నది. దాని కొరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము స్పీకర్ గారికి పిటిషన్ ఇవ్వడం కొరకు మేము నిన్న నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిన్న స్పీకర్ గారు స్వయంగా నాతో మాట్లాడినరు.
మాట్లాడి నేను చెప్పిన మీ నివాసానికి నేను దగ్గరలోనే ఉన్నా, 3-4 నిమిషాల్లో చేరుకోగలిగినంత దూరంలోనే ఉన్నా, మీరు పిలిస్తే రావడానికి సిద్ధంగా ఉన్నా, మీరు ఎప్పుడు పిలిచినా వస్తాను అని చెప్పినాను. అయితే వారు నేను ఇప్పుడు చూసి చెప్తా మీకు సమయం, ఈరోజు సాయంత్రం అవుతుందా రేపు ఉదయం అవుతుందా అనేది నేను నా వెసులుబాటు చూసుకొని చెప్తా అని చెప్పాను. తప్పకుండా స్పీకర్.
పార్లమెంట్లో లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంగా ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మధ్య ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. 18వ లోక్సభ స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లాకు స్వాగతం పలుకుతూ మోదీ, రాహుల్ గాంధీ కరచాలనం చేసుకున్నారు. ఇక లోక్సభలో ఇండియా కూటమి తరఫున విపక్ష నేతగా రాహుల్ గాంధీ ఎన్నికైన విషయం తెలిసిందే. ఈ కుర్చీకి మీరు తిరిగి ఎన్నికైనందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను అని ఓం బిర్లాకు మోదీ తెలిపారు. ఈ సందర్భంగా రాబోయే 5 ఏళ్లలో బిర్లా నాయకత్వంపై ప్రధాని ఆశావాదాన్ని వ్యక్తం చేశారు. బిర్లా స్నేహపూర్వక ప్రవర్తన ఆయన మెచ్చుకున్నారు. ఇది సభలో సానుకూల వాతావరణాన్ని పెంపొందిస్తుందని నమ్ముతున్నట్లు ప్రధాని మోదీ పేర్కొన్నారు. మొత్తం ప్రతిపక్షం భారత కూటమి తరఫున అభినందనలు అని రాహుల్ గాంధీ అన్నారు. ఈ సందర్భంగా పార్లమెంట్లో ప్రజల అంతిమ గొంతుకగా బిర్లా పాత్రను కాంగ్రెస్ నేత అభివర్ణించారు. కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీలో జాప్యం ఎందుకు జరుగుతుందని రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై హైకోర్టు ఆగ్రహం చేసింది. హుజూరాబాద్ నియోజకవర్గంలో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ మంత్రి పొన్నం ప్రభాకర్ అడ్డుకుంటున్నారంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. మంత్రి ఆదేశాలతో అధికారులు చెక్కులు పంపిణీ చేయకుండా ఆపుతున్నారని కోర్టు ముందు విన్నవించారు. ఈ నెల 27 వరకు చెక్కులు పంపిణీ చేయకుంటే బౌన్స్ అయ్యే ప్రమాదం ఉందని, త్వరగా పంచడానికి అనుమతులు ఇప్పించాలని కౌశిక్ రెడ్డి న్యాయస్థానాన్ని కోరారు. కౌశిక్ రెడ్డి పిటిషన్పై విచారణ చేపట్టిన అత్యున్నత న్యాయస్థానం చెక్కులను పంపిణీ చేయకుండా ఎందుకు అడ్డుకుంటున్నారని అధికారులను ప్రశ్నించింది. చెక్కుల పంపిణీలో ఎందుకు జాప్యం జరుగుతుందో చెప్పాలని అధికారులను కోర్టు ఆదేశించింది. బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర సచివాలయం వద్ద నిరసన తెలిపారు. బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు మేకల శిల్పారెడ్డి నేతృత్వంలో ధర్నాకు దిగారు. రాష్ట్రంలో జరుగుతున్న మహిళలపై, చిన్నారులపై అత్యాచారాలను నిరసిస్తూ ఆందోళన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిపై గళ్లమెత్తారు. ఈ సందర్భంగా పోలీసులు అరెస్టు చేశారు.
మహిళలకి రక్షణ లేదు, ఆడవాళ్ళని రక్షించాలి, మహిళలు పిల్లలు. Please madam, రండి రండి.
కార్పొరేటర్ సామల హేమ హైదరాబాద్లోని బ్రాహ్మణ బస్తీలో అధికారులతో కలిసి పర్యటించారు. డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుందని, డ్రైనేజీ పైప్ లోపల చెత్త చెదారంతో నిండి లోపల ఇరుక్కుపోతుందని స్థానికులు ఫిర్యాదు చేశారు. డ్రైనేజీకి సంబంధించిన అధికారులతో కార్పొరేటర్ మాట్లాడి నూతన మ్యాన్ హోల్ నిర్మించి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. స్థానికులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వాటర్ వర్క్స్ మేనేజర్ అన్విత్ తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తూ చివర్లో జై పాలస్తీనా నినాదం చేసిన హైదరాబాద్ ఎంపీ ఓయాసిపై దేశద్రోహం కేసు పెట్టాలని, వెంటనే ఎంపీ సభ్యత్వం రద్దు చేయాలని Telangana ప్రాంత బజరంగ్ దళ్ కన్వీనర్ శివరాములు డిమాండ్ చేశారు. మరోసారి ఓయాసి ఇదే విధంగా వ్యవహరిస్తే దేశం నుంచి తరిమి కొడతామని హెచ్చరించారు.
జై శ్రీరామ్. మీ శివరాములు, బజరంగ్ దళ్ Telangana రాష్ట్ర కన్వీనర్. నిన్న రాజ్యాంగబద్ధంగా లోక్సభకు ఎన్నికైనటువంటి ఎంపీలకు అందరికీ బజరంగ్ దళ్ నుండి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదే తరుణంలో నిన్న లోక్సభలో సాక్షాత్తు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి అందరూ ప్రమాణము చేస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాదుకు చెందినటువంటి ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు ఓవైసీ తను ప్రమాణ స్వీకారం చేస్తూ చివర్లో జై పాలస్తీనా అనడము ఇది చాలా దురదృష్టకరం. పాలస్తీనా దేశం అంటేనే ఉగ్రవాదులకు ఒక అడ్డా, నిరంతరం బాంబుల మోత మోగే దేశం. అలాంటి దేశాన్ని నువ్వు ఆదర్శం చేసుకొని ఈ దేశంలో ఏం చిచ్చు పెట్టాలని సాక్షాత్తు ఈ దేశానికే దేవాలయమైనటువంటి లోక్సభలో పాలస్తీనా యొక్క పొగడము ఆంతర్యమైంది.
జలమండలి నూతన ఎండీగా కె అశోక్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఖైరతాబాద్లోని ప్రధాన కార్యాలయంలో సోమవారం ఉదయం 10:15 ఆయన సుదర్శన్ రెడ్డి నుంచి ఛార్జ్ తీసుకున్నారు. నూతన ఎండీగా జలమండలి అధికారులు, ఉద్యోగులు ఘన స్వాగతం పలికారు. జలమండలి నూతన ఎండీగా కె అశోక్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఖైరతాబాద్లోని ప్రధాన కార్యాలయంలో సోమవారం ఉదయం 10:15 ఆయన సుదర్శన్ రెడ్డి నుంచి ఛార్జ్ తీసుకున్నారు. నూతన ఎండీగా జలమండలి అధికారులు, ఉద్యోగులు ఘన స్వాగతం పలికారు. విజ్ఞానాన్ని పంచుకోవడం ద్వారా రాజకీయ, ఆర్థిక, సామాజిక పురోగతి సాధించవచ్చని భారత్లో ఉజ్బెకిస్తాన్ రిపబ్లిక్ రాయబారి సర్దార్ రుస్తబయోన్ అన్నారు. Indo Uzbekistan Parth business forum సదస్సు బంజారాహిల్స్లోని తాజ్ కృష్ణలో నిర్వహించారు. ఢిల్లీలోని ఉజ్బెకిస్తాన్ రాయబార కార్యాలయం, Uzbekistan pharmaceutical industry development agency, new institute of medical science and technology సంస్థ సంయుక్త నిర్వహణలో సదస్సు నిర్వహించాయి. ఇరు దేశాల ఉన్నతాధికారులు, ఫార్మా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ఇరు దేశాల ఫార్మా సంస్థలు ఎంఓయూలపై సంతకాలు చేశారు.
నా పేరు డాక్టర్ దివ్యరాజ్ రెడ్డి. నేను Indian representative, Ministry of Health of Uzbekistan. ఈరోజు ఇండో ఉజ్బెక్ ఫార్మా మీట్ హైదరాబాద్లో చేయడం జరిగింది. ఇండియా ఉజ్బెకిస్తాన్కి చాలా ఏళ్ళుగా మంచి రిలేషన్స్ ఉన్నాయి. దీంట్లో భాగంగా His Excellency Sardar Rustam Beg and Uzbekistan pharmacy head and
Mr. Azizov.
Mr. Azizov, who is the head of the pharma agency from the Ministry of Public Health of Uzbekistan, వీళ్ళిద్దరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చాలామంది ఫార్మా కంపెనీస్ని కూడా కలవడం జరిగింది. గతంలో రెండు రాయబారి కార్యాలయాలు, Republic of Uzbekistan and India ఆధ్వర్యంలో, అలాగే బోత్ గవర్నమెంట్స్ ఆధ్వర్యంలో చాలా మంచి ప్రణాళికల్లో ఇండో ఉజ్బెక్ హెల్త్ ఫోరం జరిగింది. దాని తదుపరి ఇది ఒక ఇనిషియేటివ్గా ఫార్మా ఇండస్ట్రీని డెవలప్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో చాలామంది 50కి పైగా ఫార్మా కంపెనీస్ రావడం జరిగింది. దీంట్లో ముఖ్య ముఖ్య అంశాలు ఏ విధంగా ఇండియాకి ఉజ్బెక్కి ఫార్మా రిలేషన్స్ని పెంచవచ్చు, బోత్ సెక్టార్స్లో టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఎలా చేయొచ్చు, అలాగే ఇంపోర్ట్స్ ఎలా చేసుకోవచ్చు, అలాగే మ్యానుఫ్యాక్చరర్స్కి ఏ విధంగా డెవలప్మెంట్ ఉంటుంది, అలాగే ఇంకా ఎన్ని ఎన్ని రంగాల్లో కూడా కలిసి ప్రయాణించవచ్చు అనేది డిస్కస్ చేయడం జరిగింది. Neo Institute of Medical Science and Technology తరపు నుంచి కూడా మేము ఉజ్ ఫార్మా ఆధ్వర్యంలో, అలాగే ఎంబసీ ఆఫ్ ఉజ్బెకిస్తాన్ ఆధ్వర్యంలో ఈ ఇండియాకి ఉజ్బెకిస్తాన్కి ఉన్న ఫార్మా ఇండస్ట్రీని ఇంకా డెవలప్ చేసే విధంలో ఒక ఎంఓయు కూడా తొందరలోనే సంతకం చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లో భాగంగా ఈ యొక్క ఇండస్ట్రీని పుష్ చేయడానికి పూర్తి మద్దతు తెలియపరుస్తున్నాం.
The beautiful city of Hyderabad to take part in an important bilateral event, Uzbek-Indian Pharma Meet, organized by the Uzpharma Agency, Embassy of Uzbekistan, and Neo Institute, Medical Institute. And I would like to reiterate that we are very grateful for the organizers for gathering so many people of this industry. Hyderabad is an important destination for pharma industry, and we came here with our colleagues from Uzbekistan to present opportunities existing in our country, to establish those bridges between our two countries, explore additional areas, spheres of interest in the sphere of pharma. And we, as an outcome of this event, we hope that there will be some additional agreements and memorandums will be signed to promote this industry.
As long as you make your employee happy, they're always willing to work. And Uzbek people, they're quite hardworking people. It's historically has been like that. And they're also very committed to the working place, and they always attend to the work. This is very normal.
Patancheru నియోజకవర్గం అమీర్పూర్ మున్సిపల్ పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ సదా నాగరాజు ఆధ్వర్యంలో ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ పాఠశాల పిల్లలచే ర్యాలీ నిర్వహించారు. ఈ మధ్యకాలంలో పిల్లలు మత్తుకు బానిసలవుతున్నారని పోలీసులు తెలిపారు. తెలంగాణలో కానీ దేశంలో ఎక్కడైనా మత్తుకు బానిస కాకూడదని తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసు శాఖ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. తద్వారా పిల్లలకు అవగాహన కల్పించామన్నారు. అదేవిధంగా కాలేజీ పిల్లలకు కూడా అవగాహన కల్పిస్తామని, టీచర్లు కూడా బోధించాలని అన్నారు. మంచి చెడు నేర్చుకునేది స్కూల్ వయసు నుండి కాబట్టి చెప్పాలని కోరారు.
డ్రగ్స్ డే సందర్భంగా అమీన్పూర్ మండల్ పోలీస్ స్టేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు మా స్కూల్లో అవేర్నెస్ క్యాంపెయిన్ ఒకటి నిర్వహించారు. ఈ మాదక ద్రవ్యాల వినియోగము, లాభాలు, నష్టాలు, వాటన్నిటి మీద కూడా పిల్లల్లో వాటి అక్రమ రవాణా ఎలా అరికట్టాలి, అలాంటి సందర్భాలు పిల్లలకు ఎదురైన సందర్భంలో ఎవరికి తెలియచేయాలి అనే అన్ని విషయాల మీద కూడా కూలంకషంగా సిఐ గారు మనకి అండ్ అదర్ డిపార్ట్మెంట్ సభ్యులు కూడా మనకి పిల్లల్లో అవేర్నెస్ కల్పించారు. అలాగే ఒక ర్యాలీని కూడా తీయించారు. దీని ద్వారా ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క సైనికులు స్కూల్ ద్వారా జరగ.
26 International Day Against Drug Abuse లో భాగంగా మీ అందరికీ తెలుసు, తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ ఏదైతే డ్రగ్ అబ్యూస్ ఉందో డ్రగ్ అబ్యూస్ని ఎగనెస్ట్గా ఫైట్ చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా తెలంగాణలో కానీ ఎక్కడ కూడా డ్రగ్ యూసేజ్ అనేది ఉండకుండా ఉన్నది కట్టుదిట్టమైన చర్యలు చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మా జిల్లా ఎస్పీ శ్రీ రూపేష్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం ఈరోజు వివిధ కాలేజీల్లో, స్కూళ్ళల్లో అవగాహన కార్యక్రమాలు, పిల్లల్లో ఎక్కువగా ఈ డ్రగ్ అబ్యూస్కి గురవుతున్న యువతలు కాబట్టి పిల్లల్లో ఈ డ్రగ్స్ యూసేజ్ వల్ల కలిగే అనర్థాలు, వాటి పర్యవసానాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా వారికి ఎలాంటి సమాచారమైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా వాళ్ళ టీచర్స్ కానీ తల్లిదండ్రులకు కానీ.
హైదరాబాద్లోని Jubilee Hills Celebrity Secret advance skin and beauty క్లినిక్లలో USA తరహా pink lip booster skin whitening treatment ఆవిష్కరించారు. సెలబ్రిటీ సీక్రెట్స్ వేదికగా బ్యూటీ ట్రీట్మెంట్స్ పై నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ప్రముఖ ఇన్ఫ్లుయెన్సర్స్ పాల్గొని సందడి చేశారు. సౌందర్య రంగంలో ఆదరణ పొందుతున్న pink lip booster skin whitening treatment పై ప్రముఖ డాక్టర్ మాధవి చౌదరి అవగాహన కల్పించారు. బ్యూటీ మెడిసిన్, కాస్మెటాలజీ రంగంలో వినూత్న పరిశోధనలు, ఆధునాతన సాంకేతికతపై వివరణాత్మక విశ్లేషణ అందించారు. యుఎస్ఏ తరహా pink lip booster skin whitening treatment ఆవిష్కరణ శుభపరిణామన్నారు. యుఎస్ ఎఫ్ఏ ఆమోదం పొందిన భద్రత, నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నామని వివరించారు.
Hi అండి, I'm Dr. Madhvi. As you know, Celebrity Secrets successfully we started 14 years back, and now we are very happy to launch Celebrity Studio, which is a cosmetology, beauty pageant, and Yoga training center and what not, all very good international courses under one roof. So today we are launching Pink Lips. Pink Lips అనేది one and only American authenticated patented formula which turns all your pinks baby lip pinks లాగా ఎలా మార్చుకోవచ్చు అనేది వరల్డ్లోనే నెంబర్ వన్ అనమాట. సో ఇంటర్నేషనల్లో ఇది చాలా ట్రెండింగ్ ట్రైనింగ్ టెక్నిక్ కాబట్టి చాలా మంది లోకల్ బ్యూటీషియన్స్ కానీ, లేకపోతే యంగ్స్టర్స్ కానీ, లేకపోతే డాక్టర్స్ కానీ, ప్రొఫెషనల్ బ్యూటీషియన్స్ కానీ, ఈస్థెటిషియన్స్ కానీ అందరికీ కూడా ఇది ఒక లేని technique. As you know, Celebrity Secrets has all important and no one has techniques and services like glutathione, skin whitening and all. The same thing మేము ఏంటంటే సెలబ్రిటీ స్టూడియోలో we are launching one and only very big important technique అనమాట. ఎవ్రీ